TET D S C రాస్తున్నటువంటి మిత్రులందరికీ నమస్తే. ఈరోజైతే నేను TET Exam రాయబోతున్నాను. రెండో సెషన్లో విజయనగరంలో సెంటర్ వచ్చింది. నేను ముందుగా దైవ దర్శనానికి వచ్చాను ఇక్కడ మా ఊర్లోనే శివాలయానికి. ఎందుకంటే మన శక్తి సంకల్పాలు, మన సామర్థ్యాలు ఎంత గొప్పవో దైవ కృపా కటాక్షాలు కూడా మనకి అంత అవసరం. శ్రీ చంద్రశేఖర స్వామి వారు చాలా శక్తివంతులు. మీకు ఎవరైతే ఇష్ట దైవాలు ఉంటారో వాళ్ళని స్మరించుకొని మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళండి. ఎందుకంటే ఎగ్జామ్ అనేది కేవలం ఒక పరీక్ష కాదు, మన జీవితాన్ని నిర్దేశించేటటువంటి ఒక మార్గం. కాబట్టి మనకి దైవబలం అనేది అవసరం. మీకు కూడా టెట్లో విజయాలు మీరు కూడా సాధించాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నూట ముప్పై కిలోమీటర్ల ప్రయాణం. ఏదైనా సరే, ఎంత కష్టమైనా సరే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి. సాధించడం కోసం ఎంత దూరమైనా వెళ్తాం. ఇదే నిదర్శనం. లెండి కాలేజ్, విజయనగరం. కాలేజ్ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. చాలా నేను నచ్చింది. చాలా రోజుల తర్వాత ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నాము. ఈ కాంపిటేటివ్ ఎగ్జాము ఇలాంటి ఒక బెస్ట్ కాలేజీలో రాయడం ఎంత హ్యాపీనెస్, చాలా నచ్చింది విషయం. కానీ చక్కగా రాయాలి అనే టెన్షన్ అయితే లోపల ఉంది. ఎందుకంటే మనం పాస్ అయితేనే కదా మన will power ఎంత ఉంది, మనలో నాలెడ్జ్ ఎంత ఉంది, మనం ఎంతవరకు అచీవ్ అయ్యాము, ఇవన్నీ మనకు తెలుస్తాయి. చూద్దాం మనం మనకి భగవంతుడు లక్ ఎంతవరకు ఫేవర్ చేస్తాడో. మనమైతే ప్రిపేర్ అయ్యాం బాగానే, క్వాలిఫై అవ్వాలని. చూద్దాం ఎలా ఉంటుందో. నడుస్తున్నాను గేట్ దగ్గర నుంచి. కాలేజ్ అయితే సూపర్, చాలా బాగుంది కాలేజ్. నెక్స్ట్ ఇక్కడ షిరిడి సాయి బ్లాక్ అని ఉంది. స్వామి వివేకానంద బొమ్మ అయితే ఉంది. షిరిడి సాయి బ్లాక్ బాగుంది కాలేజ్. ఈ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. ఎక్కడో మూవీస్లో చూసినంత ఫీలింగ్ ఉంది.
సరస్వతీదేవి విగ్రహం మనకి ఈ సరస్వతీదేవి మనకు కరుణ కరుణించాలి. మనకి ఎంటర్ అయితే అవుతున్నాను. మీకు ఇక్కడ ఒక సూక్తి అయితే నాకు చాలా ఆకర్షించింది. గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి చేగువేరా అని ఉంది. నిజమే, మనల్ని చాలామంది హేళన చేస్తారు మనం ప్రయత్నించేటప్పుడు, కానీ దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి. అప్పుడే మన గొప్పతనం అనేది బయటపడుతుంది. ఎగ్జామ్ అయితే అయిపోయింది. బాగా రాసిన వాళ్ళు బాగా రాసామని, రాయని వాళ్ళు రాయలేదని, ఏమీ ప్రిపేర్ అవ్వని వాళ్ళు అంతా బాగుందని రకరకాల అభిప్రాయాలతో బయటకు వచ్చారు. ఏమవుతుందో ఏమో చూడాలి. రకరకాల ఆలోచనలతో అయితే బయటకు వచ్చారు అభ్యర్థులంతా కూడా. అయితే ఒక అభ్యర్థి మనసులోని ఆవేదన చూస్తే, బాగా చదివాను కానీ మొన్న డిఎస్సి కన్నా ఇంకా ఎక్కువ టఫ్గా ఇచ్చారు అని చెప్పడం జరిగింది. ఎవరైనా ఇంకా చదవకుండా వచ్చిన వాళ్ళు ఇంకా బాగా రాస్తారేమో అని ఆ అభ్యర్థి అయితే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఎంతమంది ఆశావాహులు ఈ తీరాన్ని టీచర్ అనే లక్ష్యాన్ని సాధించాలని ఎన్ని కలలు కంటూ ఉన్నారో వీళ్ళందరినీ చూస్తుంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క స్ఫూర్తి అనేది కలుగుతూ ఉంది.